Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి క్రిస్పీగా కరకరలాడుతూ చెగోడీలండి. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ చేశారనుకోండి, మీరు ఇంట్లోనే స్వీట్ షాప్ కన్నా బెటర్ టేస్ట్తో ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. మరి ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి లేట్ చేయకుండా రెసిపీ చూసేద్దాం రండి. ముందుగా మనము ఈ chegodilu చేసుకోవడానికి బియ్యం పిండి ఇంకా మైదా తీసుకుంటున్నాము. మీరు ఏదైనా కప్పుతో తీసుకోండి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటే ఒక కప్పు మైదా తీసుకోండి. బయట దొరికేవి స్వీట్ షాప్లో దొరుకుతాయి కదా, అవైతే ఉట్టి మైదాతోనే చేస్తారండి. మనము ఇంట్లో అయితే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యం పిండి మైదాని ఒకసారి జల్లెడ పట్టేసి ఇందులో ఒక స్పూను వాముని వేసుకోండి. వాముని మంచిగా కలిపేసి పిండిలో పక్కకు పెట్టుకొని, ఇప్పుడు గ్యాస్ మీద ఒక కడాయి కానీ ప్యాన్ పెట్టుకొని ఇందులో ఏ కప్పుతో మీరు బియ్యం పిండి మైదా తీసుకున్నారు, 2 కప్పులు తీసుకున్నాం కదా, 2 కప్పుల పిండికి 2 కప్పులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ బాయిల్కి చేసుకోవడానికి పెట్టేసి ఇప్పుడు ఇందులో చెగోడీలకి సరిపోయేటట్టుగా సాల్ట్, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు చూడండి వాటర్ బాయిల్ అవుతుంది కదా, ఈ బాయిల్ అయినప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని ఈ పిండి మొత్తాన్ని ఇందులో వేసేసి మంచిగా కలిపేసుకోండి. మనం తీసుకున్న 2 కప్పుల వాటర్ 2 కప్పుల పిండికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మొత్తం ఈ పిండి అంతా వాటర్లో కలిసేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఉండలున్నా పర్వాలేదండి, మనం తర్వాత కలుపుకోవచ్చు. ఈ పిండి మొత్తము ఇలాగా చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలిసిపోతే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసి ఇది తీసేసి పక్కకు పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ అయినా దీని మీద మూత పెట్టేసి పెట్టారనుకోండి, ఈ వేడికి ఈ పిండి ముద్ద అంతా సాఫ్ట్ అవుతుందన్నమాట. తర్వాత మనము ఒత్తుకొని chegodilu చేసుకోవచ్చు. నేను ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇప్పటికీ ఇంకా వేడిగా ఉంది. మీరు చేయి పెట్టి ఒత్తలేరనుకోండి, ఇలాగా చేతులు వాటర్లో తడుపుకుంటూ ఈ కొద్దిగా వేడి మీదే ఇవంతా కలిపారనుకోండి, మనము ఉండలున్నా కూడా దీన్ని సాఫ్ట్గా చేసుకోవచ్చు అనమాట. మొత్తం చల్లారిపోతే దీన్ని మరి కలిపిన ఆ ఉండలు అన్నవి అలాగే ఉండిపోతాయి. చూడండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని ఇవి పక్కకు పెట్టేసి ఇప్పుడు మనము chegodilu చేసుకుందాము. ఆ పిండి ముద్ద నుంచి చిన్న బాల్ సైజ్ది తీసుకొని మిగతాది మూత పెట్టి పెట్టుకోండి, గాలి కారిపోకుండా. ఇప్పుడు chegodilu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీ అండి. చిన్న పిల్లలకి ఇచ్చినా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఆడుతూ పాడుతూ చేసేస్తారు, అంత ఈజీ. ఒక చిన్న బాల్ సైజ్ది తీసుకొని దాన్ని వేళ్ళ మధ్యలో పెట్టుకొని ఇలాగ రోల్ చేస్తూ పొడుగ్గా చేసుకొని దాన్ని ఈ చేతి మధ్యలో పెట్టుకొని రింగ్ సైజులో చుట్టుకుంటే సరిపోతుంది. మీరు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలాగ చేతుల మధ్యలో పెట్టుకొని ఇలా పొడుగ్గా తాలికలు ఉంటాయి కదా, అలా చేసుకోవాలి. ఇది మీకు కష్టం అనిపిస్తే మీరు మురుకులు గొట్టంలో పెట్టుకొని పొడుగ్గా మురుకులాగా చేసుకొని దాన్నైనా రింగులాగా చుట్టుకోవచ్చు. ఇదే ఈజీ ప్రాసెస్ అండి. ఇలాగే అన్నీ మీ చెగోడీలు చుట్టేసుకొని పక్కకు పెట్టుకొని ఒక వాయికి ఫ్రై చేసుకునేటట్టుగా మీరు చేసుకున్నారనుకోండి, అవి ఫ్రై అయ్యేలోగా మిగతావి కూడా చుట్టుకోవచ్చు. మీరు ఈ రింగ్ లాగా చుట్టిన తర్వాత మంచిగా ఒత్తి పెట్టుకోండి, లేకపోతే ఆయిల్లో విడిపోతాయి అన్నమాట. కొంచెం ఒత్తి పెట్టుకుంటే సరిపోతుంది. మిగతాది ఏది మీద ఎక్స్ట్రా మిగులుతుంది ఆ పిండిలో కలిపేసి మళ్ళీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మనము ఈ చెగోడీలు ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ ఫ్లేమ్ని హైలో పెట్టుకొని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. వేడి మీద ఉండాలి, అదేనండి ఆయిల్ వేడి మీద ఉన్నప్పుడు ఈ చెగోడీలు వేసుకొని కొద్దిగా క్రిస్పీగా అయిన తర్వాత తీసేయండి. మనము వీటిని డబుల్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనము స్వీట్ షాప్లో తెచ్చుకుంటాము, క్రిస్పీగా కరకరలాడుతుంటాయి కదా, అలాగ వస్తాయి అన్నమాట. వాటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా కొన్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా సగం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా క్రంచీగా అయితే మీకు కలిపేటప్పుడు అర్థమవుతుందన్నమాట. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా మనం ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకున్నా కూడా దీంట్లోనే యాడ్ చేసేయండి. అప్పుడు ఏంటంటే ముందు ఫ్రై చేసినవి దాని కుకింగ్ ప్రాసెస్ కొంచెము ఆగిపోతుంది. వీటితో కలిపి ఫ్రై చేసామనుకోండి, రెండు కలిసి ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా కలర్ మారినట్టు కనిపిస్తుంది కదా, ఇలాగున్నప్పుడు మీరు వీటిని తీసేయచ్చు. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈ చెగోడీల్ని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బయట కన్నా ఎంతో బాగుంటాయి, క్రిస్పీగా క్రంచీగా. ఒక బ్యాచ్ ఫ్రై అయిన తర్వాత మీరు ఇంకొక బ్యాచ్కి అయ్యేటట్టుగా చెగోడీలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీరు ఒక్కరే ఇవన్నీ చేసేయచ్చు, ఏం కష్టమైన పని కాదు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.